ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 284వ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. ఈరోజు భీష్మ పరశురాముల యుద్ధం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాం. మరి భీష్ముడు చెబుతున్నాడు, రాజా, అప్పుడు నేను యుద్ధభూమిలో నిలిచి ఉన్న పరశురామునితో, ముని, తమరు నేలపై ఉన్నారు కాబట్టి నేను రథం ఎక్కి మీతో యుద్ధం చేయలేను. మీరు నాతో యుద్ధం చేయాలనుకుంటే రథం ఎక్కండి, కవచం ధరించండి అన్నాడు. అప్పుడు పరశురాముడు నవ్వి, భీష్మ, భూమే నాకు రథం, వేదాలు గుర్రాలు, వాయువు సారథి, వేదమాతలైన గాయత్రి, సావిత్రి, సరస్వతులు నాకు కవచము. వారి ద్వారా నా శరీరాన్ని సురక్షితం చేసుకుని నేను యుద్ధం చేస్తాను అని చెప్పి భీషణమైన బాణవర్షంతో నన్ను అన్ని వైపులా కప్పివేశాడు. ఆ సమయంలో ఆయన రథం మీద ఉండడం నేను గమనించాను. వారు దానిని మనసుతోనే సృష్టించుకున్నారు. అది గొప్ప విచిత్రంగానూ నగరంలా విశాలంగానూ ఉన్నది. అందులో అన్ని రకాల ఉత్తమోత్తమ అస్త్రశస్త్రాలు పెట్టబడి ఉన్నాయి. దివ్యమైన అశ్వాలు రథానికి కట్టబడి ఉన్నాయి. ఆయన శరీరం మీద సూర్యచంద్ర చిహ్నాలతో శోభిల్లే కవచముంది. చేతిలో ధనస్సు ఉంది. మూపుపై అంపుపొది ఉంది. ఆయన ప్రియసఖుడు అయినటువంటి ఆకృతవర్ణుడు ఆయనకు సారథ్యం చేస్తున్నాడు. ఈ ఆకృతవర్ణుడు అంటే అంబాదేవికి తాతగారన్నమాట. వారు నాకు ఆనందం కలిగిస్తూ నన్ను యుద్ధానికి ఆహ్వానించారు. ఇంతలో వారు నాపై 3 బాణాలు వేశారు. వెంటనే నేను గుర్రాలను ఆపివేయించి ధనస్సును కింద పెట్టి రథం నుండి దిగి కాలినడకన వారి వద్దకు వెళ్ళాను. వారిని గౌరవించడానికి విద్యుక్తంగా వారికి నమస్కరించి, మునివర, మీరు నాకు గురువులు, మీతో నేను యుద్ధం చేయబోతున్నాను కనుక మీరు నాకు విజయం కలగాలని ఆశీర్వదించండి అని అడిగాను. అందుకు పరశురాముడు, కురుశ్రేష్ఠ, సఫలత పొందాలనుకునేవారు ఇలాగే చేయాలి. తనకంటే పెద్దవారితో యుద్ధం చేసేవారికి ఇదే ధర్మము. నీవు ఈ విధంగానే రాకపోయి ఉంటే నీకు శాపం ఇచ్చేవాడిని. ఇక నీవు జాగ్రత్తగా యుద్ధం చెయ్యి. నేను నిన్ను జయించడానికే ఇక్కడికి వచ్చాను కాబట్టి నీకు జయం కలగాలి అనే ఆశీర్వాదం మాత్రం ఇవ్వలేను. వెళ్ళు, ఇక యుద్ధం చెయ్యి. నీ ప్రవర్తనకు నేను చాలా సంతోషించాను అన్నారు పరశురాముల వారు. అప్పుడు నేను మళ్ళీ వారికి నమస్కరించి వెంటనే రథమెక్కి శంఖం మోగించాను. తరువాత పరస్పర జయకాంక్షతో మాకిద్దరికీ చాలా రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో పరశురాముల వారు నా మీద 169 బాణాలు వేశారు. నేను బల్లం జాతికి చెందిన ఒక తీక్షణ బాణం వేసి వారి వింటిని కొనను విరిచివేశాను.
మరో 100 బాణాలతో వారి శరీరాన్ని తూట్లు పొడిచాను. ఆ బాధకు వారు కదలలేనట్లుగా అయిపోయారు. దీనితో నాకు చాలా జాలి వేసింది. ధైర్యాన్ని చిక్కబట్టుకుంటూ యుద్ధాన్ని, క్షత్రధర్మాన్ని నిందించుకున్నాను. ఆ తర్వాత నేను వారిపై బాణం వేయలేదు. ఇంతలో సాయంకాలం కావడంతో సూర్యదేవుడు భూమిని తప్పింపచేస్తూ అస్త్రాద్రిని చేరుకున్నాడు. మా యుద్ధం కట్టిపెట్టేశాము. మరునాడు సూర్యోదయం కాగానే తిరిగి యుద్ధం ఆరంభమైంది. పరాక్రమవంతుడైన పరశురాముల వారు నా మీద దివ్యాస్త్రాలు సంధించారు. కానీ నేను నా సాధారణ అస్త్రాలతోనే వాటిని అడ్డుకున్నాను. తిరిగి నేను వారి మీద వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించాను. కానీ వారు దానికి గుహ్యకాస్త్రంతో ఖండించారు. ఆ తర్వాత నేను అభిమంత్రించి ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాను. వారేమో వరుణాస్త్రంతో అడ్డుకున్నారు. ఈ రీతిగా నేను పరశురాముల వారు వారి వారి దివ్యాస్త్రాలను అడ్డుకుంటూ వారు నా దివ్యాస్త్రాలను విఫలం చేస్తూ ఉన్నారు. వారికి కోపం వచ్చి నా వక్షస్థలంపై బాణాలతో కొట్టారు. నేను రథం మీద పడిపోయాను. అప్పుడు నేను అచేతనుడు కావడం చూసి సారథి నన్ను యుద్ధభూమి నుండి వేరే చోటికి తీసుకుపోయాడు. తెలివి వచ్చాక నాకు సంగతంతా తెలిసి సారథితో, సారథి, నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను ఇప్పుడు పరశురాములు వారి వద్దకు తీసుకువెళ్ళు అన్నాను. అంతే, సారథి నన్ను వెంటనే తీసుకుని వెళ్ళాడు. కొద్దిసేపటిలోనే నేను పరశురాముడి ఎదుటికి చేరుకున్నాను. అక్కడికి చేరుతూనే నేను వారిని అంతమొందించాలి అనే ఉద్దేశంతో మెరుగులు చిమ్ముతున్న మృత్యు సమానమైనటువంటి ఒక భయంకరమైన బాణాన్ని వేశాను. ఆ గాఢమైన దెబ్బకు పరశురాముల వారు మూర్ఛితులై రణభూమిలో పడిపోయారు. దానితో అందరూ గాబరాపడి ఆహాకారాలు చేయసాగారు. మూర్ఛ నుండి తేరుకున్నాక లేచి నిలబడి వింటియందు బాణం సంధించి మిక్కిలి విహ్వల భావంతో, భీష్మ నిలువు మరి, ఇప్పుడు నిన్ను నాశనం చేస్తాను అన్నారు. ధనస్సు నుండి వెలువడిన ఆ బాణం నా దక్షిణ భుజంలో గుచ్చుకుంది. ఆ దెబ్బకు ఊపేసిన వృక్షంలాగా నేను చాలా కదిలిపోయాను. తిరిగి నేను చాలా చాలా వేగంగా బాణాలు కురిపించసాగాను. కానీ ఆ బాణాలు అంతరిక్షంలోనే ఉండిపోయాయి. ఈ రీతిగా నేను పరశురాముల వారు వేసిన బాణాలు భూమి మీద సూర్యుని ఎండ పడనంతగా వాయుచలనం ఆగిపోయేలాగా ఆకాశాన్ని కప్పివేశాయి. అలా అసంఖ్యాకంగా బాణాలు నేలపై పడుతున్నాయి. పరశురాముల వారు క్రోధంతో నాపై అసంఖ్యాకమైన బాణాలు వేశారు. నేను నా సర్పాల వంటి బాణాలతో వాటిని ముక్కలు ముక్కలుగా చేసి భూమిపై రాల్చివేశాను. ఇలాగే ఆ తర్వాత రోజు కూడా మా ఘోర సంగ్రామం జరిగింది. పరశురాముల వారు చాలా శూరులు, దివ్యాస్త్రాల అంతు తెలిసిన వారు. వారు ప్రతిరోజు నా మీద దివ్యాస్త్రాలనే ప్రయోగిస్తూ ఉండేవారు. కానీ నేను నా ప్రాణాలను పణంగా పెట్టి వాటిని విరుద్ధ అస్త్రాలతో నశింపచేస్తూ ఉండేవాడిని. ఈ రీతిగా నేను అస్త్రాలను నష్టపరచడం చూసి వారికి చాలా కోపం వచ్చింది. ప్రాణాలను సైతం లెక్కించక నాతో యుద్ధం చేయసాగారు. పగలంతా భయంకరమైన యుద్ధం జరిగింది. ఆకాశంలో ధూళి వ్యాపించింది. దాని చాటునే సూర్యుడు అస్తమించాడు.
లోకంలో నిషాదేవి రాజ్యం ఆరంభమైంది. గాలి చల్లగా సుఖప్రదంగా వీస్తోంది. అందుచేత మా యుద్ధం ఆగిపోయింది. ఈ రీతిగా 23 రోజుల పాటు మా యుద్ధం కొనసాగింది. యుద్ధం రోజు ఉదయం ఆరంభమై సాయంకాలం కాగానే ఆగిపోయేది. ఆ రాత్రి నేను బ్రాహ్మణులకు, పితృదేవతలకు, దేవతలకు మొదలైన వారికి నమస్కరించి ఏకాంతంగా శయ్య మీద పడుకొని పరశురాముల వారితో నేను యుద్ధం మొదలుపెట్టి చాలా రోజులు గడిచిపోయాయి. వారు చాలా పరాక్రమవంతులు. బహుశా నేను వారిని యుద్ధంలో జయించలేను. ఆయనను జయించడం నాకు సాధ్యమే అయితే కనుక ఈ రాత్రి దేవతలు ప్రసన్నులై నాకు దర్శనమిత్తురు కాక అని ఆలోచిస్తూ ప్రార్థించి కుడివైపు ఒత్తిగిలి పడుకున్నాను. స్వప్నంలో నాకు ఎనమండుగురు బ్రాహ్మణులు దర్శనమిచ్చారు. వారు నాలుగు వైపులా నా చుట్టూ చేరి, భీష్మ, నీవు ధైర్యంగా నిలబడు, భయపడకు. నీకే విధమైన భయం లేదు. మేము నిన్ను రక్షిస్తాము. ఎందుకంటే నీవు మా శరీరానివి. పరశురాముడు యుద్ధంలో నిన్ను ఎలాగూ జయించలేడు. చూడు, ఇది ప్రస్వాపమనే అస్త్రం. దీనికి ప్రజాపతి అధిష్టాన దైవం. పూర్వజన్మలో నీకు దీనిని గురించిన జ్ఞానం ఉంది కాబట్టి దీని ప్రయోగం నీవే స్వయంగా తెలుసుకో. పరశురాముడు గాని లేక భూమిపైనున్న మరే మనుష్యుడు గాని దీనిని ఎరుగరు. నీవు దీనిని స్మరించు, దీనినే ప్రయోగించు. స్మరించగానే ఇది నీ వద్దకు వస్తుంది. దీని వలన పరశురాముడు కూడా చనిపోడు. కాబట్టి నీకు ఏ పాపము అంటదు. ఈ అస్త్రం వలన బాధతో ఆయన మూర్ఛితులై నిద్రపోతారు. ఈ రీతిగా అతనిని ఓడించి నీవు తిరిగి ఆయనను సంబోధనాస్త్రంతో మేలుకొలుపు. అంతే. ఇక ఉదయాన్నే నీవు లేచి ఇలాగే చేయి. చనిపోయిన వాడు నిద్రించిన వాడు సమానమే అని మనం అనుకుంటాం కదా. పరశురామునికి ఎప్పటికీ మరణం లేదు కాబట్టి నిద్రపోవడమే ఆయనకు మృత్యువుతో సమానమని ధైర్యం చెప్పాడు. ఇలా చెప్పి ఆ 8 మంది బ్రాహ్మణులు అంతర్ధానమయ్యారు. వారు ఎనమండుగురు ఒకేలాగా ఉన్నారు. అందరూ మహా తేజస్సులు కూడాను. రాత్రి గడిచాక నేను లేచాను. అప్పుడు నాకు ఆ కల గుర్తుకు వచ్చి చాలా ఆనందం కలిగింది. కొద్దిసేపటికే మా తుముల యుద్ధం ఆరంభమైంది. అది చూసి అందరికీ గగురుపాటు కలిగింది. పరశురాములు వారు నా మీద బాణవర్షం కురిపిస్తున్నారు. నేను నా బాణ సమూహంతో వాటిని అడ్డుకుంటున్నాను. ఇంతలో వారు మిక్కిలి కోపంతో మృత్యువుతో సమానమైన ఒక భయంకరమైన బాణాన్ని నా మీద వేశారు. సర్పంలాగా బుసలు కొడుతూ వచ్చి ఆ బాణం నా వక్షస్థలానికి గుచ్చుకుంది. దానితో నేను రక్తసిక్తమయ్యి పడిపోయాను. తెలివి వచ్చాక నేను పిడుగుల నిప్పులు కక్కుతున్న ఒక శక్తిని వేశాను. అది బ్రాహ్మణుని గుండెలకు గుచ్చుకుంది. దానితో ఆయనకు కళ్ళు బైర్లు గమ్మాయి. బాధతో విలవిలలాడారు. సర్దుకున్నాక వారు నాపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించారు. దానిని ఉపశమింపజేయడానికి నేను కూడా బ్రహ్మాస్త్రాన్నే ప్రయోగించాను. అది మండుతూ ప్రళయకాలం నాటి దృశ్యాన్ని తలపించింది. ఆ రెండు బ్రహ్మాస్త్రాల మధ్యలోనే ఢీకొన్నాయి. దాంతో ఆకాశంలో గొప్ప కాంతి వెలువడింది. దాని జ్వాలలతో ప్రాణులన్నీ వికలమైపోయాయి. దాని తేజస్సు చేత సంతృప్తులై ఋషులు, మునులు, గంధర్వులు, దేవతలు కూడా చాలా బాధపడ్డారు. భూమి కంపించింది. ప్రాణులన్నింటికీ చాలా బాధ కలిగింది. ఆకాశంలో నిప్పు రగులుకుంది. దశ దిశలు పొగతో నిండిపోయాయి. దేవతలు, రాక్షసులు, అసురులు హాహాకారాలు చేయసాగారు. అప్పుడే నేను ప్రస్వాపాస్త్రం వేయాలనుకున్నాను. సంకల్పమాత్రం చేతనే అది నా మనసుకు స్ఫురించింది. దాని వేయడానికి పైకి ఎత్తగానే ఆకాశంలో పెద్ద కోలాహలం చెలరేగింది. నారదులు వారు నాతో, కురునందన చూడు, ఆకాశంలో నిలిచిన దేవతలందరూ నిన్ను వారిస్తున్నారు. నీవు ప్రస్వాపాస్త్రాన్ని వేయకు. పరశురాముడు తపస్వి, బ్రహ్మజ్ఞుడు, బ్రాహ్మణుడు, పైగా నీకు గురువు కూడా. నీవు ఏ రకంగానూ ఆయనను అవమానించకూడదు అని చెప్పుకున్నారు. అప్పుడే ఆకాశంలో ఆ యనమండుగురు బ్రాహ్మణులు నాకు కనిపించారు. వారు నవ్వుతూ మెల్లగా నాతో, భరతశ్రేష్ఠ, నారదుడు చెప్పినట్లే చేయి, అతని మాటలు లోభాలకు శుభదాయకాలు అన్నారు. నేను ఆ మహాస్త్రాన్ని ధనస్సు నుండి దించాను. విద్యుక్తంగా బ్రహ్మాస్త్రాన్నే ప్రయోగించాను. నేను ప్రస్వాపాస్త్రాన్ని దించడం చూసి పరశురాముల వారు చాలా సంతోషించారు. వెంటనే వారు, నా బుద్ధి మొద్దుబారిపోయింది, భీష్ముడు నన్ను ఓడించాడు అన్నాడు. అంతలో వారికి తమ తండ్రి జమదగ్ని, వారి తాతగారు కనిపించారు. వారు వారితో, నాయనా, ఇలాంటి సాహసం మళ్ళీ ఎన్నడూ చేయకు. యుద్ధం చేయడము క్షత్రియులకు కులధర్మం, బ్రాహ్మణులకు స్వాధ్యాయం, వ్రతనిష్ట మాత్రమే పరమధనం. ఎక్కువగా పట్టుబడితే నిన్ను నీచునుగా చూస్తారు. కాబట్టి ఇప్పుడు రణభూమి నుండి తొలగిపో. ఈ ధనస్సును విడిచి ఘోర తపస్సు చెయ్యి. చూడు, ఇప్పుడు భీష్ముడిని కూడా దేవతలు వారించారు అని చెప్పారు. తిరిగి నాతో కూడా, పరశురాముడు నీకు గురువు, నీవు అతనితో యుద్ధం చేయకు, యుద్ధంలో పరశురాముడిని ఓడించడం నీకు తగదు అని పదే పదే చెప్పారు. పితరుల మాట విని పరశురాముడు, నేను యుద్ధంలో మడమ తిప్పను, ఇది నా నియమం. మునుపు కూడా నేను యుద్ధంలో ఎప్పుడు వెన్ను చూపలేదు. ఆ భీష్మునికి ఇష్టమైతే సరే, యుద్ధ మైదాన్ని విడిచి వెళ్ళవచ్చును అన్నాడు. అప్పుడు ఆ రుచికాది మునిగణము నారదుల వారితో కలిసి నా వద్దకు వచ్చారు. వారు, తండ్రి, నీవు బ్రాహ్మణుడైన పరశురాముని గౌరవం తగ్గించు, యుద్ధం విరమించు అని చెప్పారు. అప్పుడు నేను క్షాత్రధర్మం గురించి ఆలోచించి వారితో, మునివరులారా, వెనుక నుండి బాణవర్షం కురుస్తున్నా నేను యుద్ధానికి విముఖుడను కానని నా నియమం. లోభత్వంతో కానీ, కృపణత్వంతో గాని, భయం చేత గాని, ధనలోభం చేత గాని నేను నా సనాతన ధర్మాన్ని విడవకూడదని నా నిశ్చిత అభిప్రాయము అని చెప్పాను. అప్పుడు నారదుల వారు, నా తల్లి భాగీరథి కూడా అక్కడే ఉన్నారు. నేను పూర్వంలాగే ధనస్సు ఎక్కుపెట్టి యుద్ధం కోసం దృఢంగా నిల్చున్నాను. అప్పుడు వారందరూ పరశురామునితో, భృగునందన, బ్రాహ్మణుల హృదయం అంత వినయశూన్యంగా ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు నీవు శాంతించు, యుద్ధం చేయడం ఇక కట్టిపెట్టు. భీష్ముని చేతిలో నీవు చనిపోవడము ఉచితం కాదు, భీష్ముడిని నీవు చంపడము కూడా ఉచితం కాదు అన్నారు. అలా చెప్పి వారు పరశురామునితో ఆయుధాన్ని దింపించారు. ఇంతలో నాకు ఆ యనమండుగురు బ్రాహ్మణులు మళ్లీ కనిపించారు. వారు నాతో ప్రేమపూర్వకంగా, మహాబాహు, నీవు పరశురాముని వద్దకు వెళ్ళు, లోక కళ్యాణం కలిగించు అని చెప్పారు. పరశురాముల వారు యుద్ధం నుండి తొలగిపోవడం చూశాను. నేను కూడా లోక కళ్యాణం కోసం పితృగణాల మాటను అంగీకరించాను. పరశురాముల వారు బాగా గాయపడి ఉన్నారు. నేను వారి వద్దకు వెళ్ళి వారికి నమస్కరించాను. వారు చిరునవ్వు నవ్వుతూ చాలా ప్రేమగా నాతో, భీష్మ, ఈ లోకంలో నీతో సమానుడైన క్షత్రియుడు లేడు. ఈ యుద్ధంలో నీవు నన్ను చాలా ఆనందింపచేశావు. ఇక నీవు వెళ్ళు అన్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము భీష్ముడిని వధింపగోరి అంబ తపస్సును చేయుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.